పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి మొన్న కోమటోరు అనుకుంటున్నాను, నిన్న తిరిగి అనుకున్న బీరకాయ బెండకాయ. నిలబడండి, తప్పేముంది? ఎవరైతే ఏంది, భగవంతుడి ప్రసాదమే కాదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భగవాన్ని పట్టుకో.
అటు
మనుషులు ఎవరు పడక్కర్లేదు, స్వామి
అటుపో. రైట్, చిన్న పట్టుకోమంటారు. చెప్పినవా?
మావి చెప్పామండి, మాయి
కాబట్టి అలాగే మన అభయాంజనేయ స్వామి పిలిస్తే పలికే దైవంగా సకల కార్యసిద్ధి కలిగించే స్వామి మనకు సమస్త దోషాలు, ఈతి బాధలు, గ్రహ బాధలు, తర్వాత భయాందోళనలు, భూత ప్రేత పిశాచ ఇలాంటి బాధలన్నీ కూడా తొలగిపోవటానికి మీరందరూ కూడా ఆంజనేయ స్వామిని వేడుకుంటే ఆయన తన యొక్క శక్తితోటి, తన యొక్క ఆయుధమైనటువంటి గదతోటి కటాపట్టలు చేసి మనల్ని సుసంపన్నం చేసి సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి నిరంతరం కూడా శ్రీరామ సేవగా భావిస్తూ శ్రీరామ కార్యంగా ఆంజనేయ స్వామి శ్రీరామ బంటుడుగా ఉన్నాడు కాబట్టి మన వెంటే ఉంటాడు అనేది నిదర్శనం. కాబట్టి ఆ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత సమస్త దోషాలు, గృహ దోషాలు, గ్రహ దోషాలు, ఈతి బాధలు మరి అన్ని తొలగిపోయి అన్నదాత అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. జై శ్రీరామ్. దయచేసి చెప్పులు వేసుకొని రాకండి జనాలు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరు కూడా తొందరపడకండి దయచేసి. తొందరపడకండి, నిదానంగా రాండి. బాబు ఒక లైన్లో చెప్పులు ఇస్తాం మన ఆయన్ని, పెద్ద మనిషి చెప్పులు అని అక్కడ వెనకాల బయట చెప్తా, నీ వెనకాల ఉన్నాడు ఆయన, నీ వెనకాల తెల్ల చొక్కా వెనకాల కూడా ఆయన.
రండి సార్.
కానీ స్వామివారి చదువుకున్నాడు, వయసులో పెద్దోడు కానీ చదువులో స్వామివారి దగ్గర చదువుకుని వచ్చింది ఆయన. నేను ఇక్కడ చదువుకున్నా కదా. నెట్టుకోవద్దమ్మా, తొందరగా నిదానంగా రాండి అమ్మా, అందరికీ వస్తుంది. నెట్టుకోకండి దయచేసి. మంచిగా రమేష్,
ఉండండి.
వచ్చే వారం కాదు, చెప్తాడు ఎప్పుడో ఒక వారం. ఇందాక ఆయన కూడా చెప్తున్నాడు, కానీ చేద్దాం, నేను చెప్తాను, చెప్తాను, కృష్ణ కూడా.